ఆగు, ఆగు, ఆగు.
వచ్చే కాడ కూడా ఉంటలేరు.
తెత్తాళ్ళు నువ్వు పడదింగి సపరేట్గా పోతారు పక్కకు.
అంటే ఈ ఈ మళ్ళీ ఈ ఎల్లుతోనే వచ్చినాయన్న లొల్లి అని నేను మొత్తం మునగాడ చేసినాను. వానికి ఎందుకు అందరి అందరి నోరు నాటాడేది కానీ.
కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు మీడియా సోదరులకు ఇచ్చిన తర్వాత కూర్చొని ఇచ్చిన తర్వాత మన వాళ్ళు కూర్చొని అని చెప్పి స్టార్ట్ చేయొచ్చా?
మీడియా, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు, సోదరిమణులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఈ సమావేశ ముఖ్య ఉద్దేశాలు కొన్ని దుష్ప్రచారాల మీద వాస్తవాలని మీ ముందు ఉంచటానికి. మేము ఎప్పుడు ఏ ప్రెస్ మీట్ పెట్టినా ఆధారాలతోటి పెడతాం తప్ప ఆధారాలు లేకుండా గాడుపులో బాణాలు అనేది మేము ఎన్నడూ కూడా వేసే సంస్కృతి మాకు లేదు. కానీ దౌర్భాగ్యం ఏంటంటే నిజాలు చెప్తే ఎవరు నమ్ముతలేరు, అబద్ధాలు చెప్తే నమ్ముతారు. మాకు బాధ వచ్చినా కదా ఇది. కాబట్టి మనం చూస్తున్నాం ఈ రెండేళ్ల కాలంలో మేము చేసినటువంటి సంక్షేమ పథకాలే కానివ్వండి, కార్యక్రమాలే కానివ్వండి, అభివృద్ధే కానివ్వండి, వీటన్నిటి మీద ఎన్ని చేయాలనో అన్ని కండ్లకు కట్టొచ్చినట్టు మీ ఎదురుగా అవుపడుతుంటే కూడా సొంతంగా ఇవాళ రేపు చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ని సొంతంగా పెట్టుకొని ఒక పార్టీ ప్యాంప్లెంట్ తీరుగా వాడుతూ దుష్ప్రచారాలు చేస్తున్నారు. మరి ఇదే హనుమకొండ చౌరస్తాలో మీ అందరు సాక్షిగా కూర్చుందామని పదిసార్లు మేము ఎమ్మెల్యే కానప్పుడు చేసినాం. ఏ గైనతో వస్తామే మేము, ఎమ్ కార్పొరేటర్ మేము గైనతోటి వస్తామని అప్పుడు అన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే అయినాక, డీసీసీ ప్రెసిడెంట్ అయినాక, ఇన్ని అయినాక కూడా ఇయాటికి కూడా రమ్మంటే పదిసార్లు అన్నా కానీ చాతగాని దద్దమ్మలు, ఎదవలు. వీరికి ఏ విధంగా చెప్తే ప్రజలు బుద్ధి చెప్పి ఇంత పక్క కూర్చోబెట్టినా ఇంకా బుద్ధి రాకుండా దున్నపోతు మీద నీళ్లు పోసినట్టు ఇయాల్టిది ఒక మాట మాట్లాడతారు, దానికి జవాబు చెప్తే తెల్లారి దానికి మాట్లాడరు, దాని గురించి ఇంకో కొత్త అంశాన్ని గాడుపులో బాణాలు వేసుకుంటే తిరుగుతూ ఉంటారు. ఇట్లా ఎందుకంటే చిన్నప్పుడు చూసిన ఊర్లల్లా ఆంబోత్ కోడలని వదిలిపెట్టేది ఊరి మీద ఇట్లా ఇట్లా వదిలిపెట్టిన కొందరిని. వాళ్ళు ఎంతసేపు దుష్ప్రచారాలు చేసుకుంటే నిజం మాట్లాడరు. ఓ కార్డు రిలీజ్ చేసిండ్రు వాళ్ళు ఈ మధ్య కాలంలో, బాకీ కార్డ్ అట. బాకీ కార్డ్ అంటే నిజంగా కూడా వాళ్ళకు చదవచ్చో లేక అనుభవం ఉండో లేకపోతే అన్ని తీర్లో ఉంటే బాగుండేది. బాకీ కార్డ్ అంటే అప్పు ఉన్నవనో ఉద్దారు ఉన్నవనో అనే కార్డు. అందులో ఏమేం చేసినాం ఆరు గ్యారంటీల కార్డులలో అనేది మనందరికీ తెలిసిన విషయమే. కానీ వారి కర్మ ఏంటంటే వాళ్ళ కళ్ళలకు అవుపడట్లేదు మేము చేసినవి.
చేసిన వాటిని వంకలు పెట్టడం లేకపోతే ఇవాళ ఐదు వందల గ్యాస్ కానివ్వండి, రెండు లక్షల రుణమాఫీ కానివ్వండి, డబుల్ బెడ్రూమ్లు కానివ్వండి, గతంలో నిరుద్యోగులను గొంతు కోసి ఒక్క ఉద్యోగం ఇచ్చిన దాఖలు లేదు వీళ్ళది. మేమిచ్చినాం, మీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవాళ యువకులకు ఉద్యోగాలు ఇస్తే మూడు కోట్ల రూపాయలకు అమ్ముకున్నారని చెప్పి అవమానపరిచినటువంటి దుర్మార్గులు వీళ్ళు. మరి వీళ్ళని ఏ విధంగా పోల్చాలో తెలియక మేము ఒకటి అంటున్నాం. ఇవాళ ప్రెస్ మీట్ రెండు నిమిషాల తర్వాత మళ్ళా కంటిన్యూ చేస్తాం. ఈ లోపట ఒకటి దోకేబాజ్ కార్డ్ అనేది మేము రిలీజ్ చేస్తాం ఇవాళ. దీనిని రేపు రాబోయే ఎలక్షన్లో కూడా ఊరూరున ప్రచారానికి ఈ కార్డు పట్టుకొని ప్యాంప్లెట్స్ తిరిగా కార్డుల రూపకంగా వీళ్ళు పదేళ్ళ అధికారం ఇచ్చినా, అధికారం మాకు ఇచ్చింది ఐదేళ్ళు, గడిచింది రెండేళ్ళు. ఈ రెండేళ్ళల్లా మేము ఆరు గ్యారంటీలు ఇచ్చిన దాంట్లో మ్యాక్సిమం కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాం. ఇంత లోటు బడ్జెట్ ఉన్నా ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా పదిహేనో తారీఖు ఇవ్వవలసిన జీతాలు పెన్షన్లు ఒకటో తారీఖు తీసుకొచ్చి ఇలా వైద్య విద్య మీద ప్రత్యేక దృష్టి పెట్టుకుంటూ ఇలా వాటి మీద మేము పోతుంటే, మరి పదేళ్ళు మీకు ఇచ్చిండ్రే, పదేళ్ళల్లా రెండు టర్ములు ఇస్తే మీరు కంప్లీట్ చేయని మీ ఎలక్షన్ మేనిఫెస్టోలో మీ పింక్ బుక్లో పెట్టినవి అవి వాస్తవాలా కాదా అనేది మీ ముందు కళ్ళ ముందు మేము ఇలా రిలీజ్ చేయబోతాం. ఇది రాష్ట్ర ప్రజలు కూడా అందరు గమనించాలి. ఎందుకంటే ఈ దుర్మార్గుల దుర్మార్గాన్ని మళ్ళా ప్రజలను మోసం చేయటానికి దొంగ వేషాలు వేసుకొని ఇవాళ మళ్ళా మాయ మాటలతోటి ప్రజలను మోసం చేయటానికి ముందుకు రాబోతుండ్రు. ఎందుకంటే మళ్ళీ జై తెలంగాణ అనో లేకపోతే ఇంకోటనో ఇంకోటో అంటే ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు ఇప్పుడు. లేకపోయే వరకు ఈ యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా దుష్ప్రచారాలు చేసుకుంటూ ముందుకు పోతుంటే మేము ఇవాళ ప్రజలకు కళ్ళకు గట్టినట్టు చూపించుకుంటూ వీళ్ళని కట్టేసి చెప్పులతోటి కొట్టండి మోసం చేసిన దుర్మార్గులని. మేము తప్పు చేస్తే మమ్మల్ని నిలదీయండి, మేము అక్కడ కూడా వెనకాడతలేము. మేము ఛాలెంజ్ చేసి ఒక విజన్ ముందు పెట్టుకొని మేము ముందుకెళ్తున్నాం. ఎక్కడ కూడా మేము ఎక్కడ మోసం చేయటానికో కాలయాపన చేయటానికో కొబ్బరికాయలు కొట్టి శిలాపలకాలు వేసి దా దాటిపోయటానికో చెయ్యలే. మేము కంప్లీట్ చేసిన ప్రతిదాన్ని కూడా మీరు వదిలిపెట్టి దేనికి పనికిరాదని వదిలిపెట్టిన వాటిని కూడా మేము కంప్లీట్ చేస్తే అది కూడా మేమే కట్టినామంటే వాటి ఆధారాలన్నిటితోటి కూడా ఇంకో ప్రెస్ మీట్లో మేము ముందు తీసుకొస్తాం. అది అది దాని ఇప్పుడు ఈ సబ్జెక్టు డిబేట్ కాకుండా ఇవాళ కేవలం రాష్ట్ర ప్రజల్ని వీళ్ళు ఏ విధంగా మోసం చేసిండ్రు, వీళ్ళే ఇవాళ బాకీ కార్డు, ఎస్ మేము ఒప్పుకుంటున్నాం, బాకీ ఉన్నాం ప్రజలకు జీవితకాలం, మాకు ఓటేసి గెలిపించినందుకు వాళ్ళు ఇయ్యాలనే కాదు జీవితకాలం మేము బాకీ ఉన్నాం, వాళ్ళకు ఎక్కడ అనుమానం లేదు, రుణపడి ఉన్నాం, బాకీ ఉన్నాం, మేము నెరవేరుస్తాం. కానీ పదేళ్ళు కంప్లీట్ చేసినాక మీరు చేసిన దుర్మార్గాలు, వాగ్దానాలు ఇవన్నీ కూడా మీ ముందు ఈ దోకేబాజ్ దోకేబాజ్ గాన్ల కార్డుని మేము మీ ముందు రిలీజ్ చేయబోతున్నాం. రెండు నిమిషాలు మేము రిలీజ్ చేసిన తర్వాత మిగతా ప్రెస్ మీట్ కొనసాగిస్తాం. అసలు వైస్ ఛాన్సలర్ని నియమించేంత ఇది లేని ఒక ఇది విద్యార్థులకు ప్రైవేట్ యూనివర్సిటీలతోటి రిజర్వేషన్లు ఖతం చేసిన విధంగా వీళ్ళు నిజంగా చెప్పాలంటే అసలు వాళ్ళ జీవితకాలంలో ఒక రేషన్ కార్డు కూడా ఇయ్యనటువంటి దుర్మార్గులు వీళ్ళు మాట్లాడుతుంటే నిజంగా కూడా అసహ్యం వేస్తున్న దాన్ని. బాకీ కార్డు I ఇంకా మూడేళ్ళు ఉన్నది, మూడేళ్ళు ఉన్నది. ఇన్ని రోజులల్లా మేము చేసినవి చెప్పండి, వాళ్ళు చెయ్యని పదేళ్ళు కంప్లీట్ అయిన బాపతి చెప్తున్నాం మేము. ఈ ప్రెస్ మీట్ ఉద్దేశమే అది. మాకు ఇంకా సమయం ఉన్నది, ఆర్థిక పరిస్థితుల వలన డెబ్బై శాతం చేసినాము, ఇంకా ముప్పై శాతం చేస్తాము అంటున్నాం. మాకు ఇంకా మూడేళ్ళు టైం ఉన్నది కదా. దీనిని పదేళ్ళైనా చెయ్యని వాటినే ముందర పెడుతున్నాం మేము. ఇప్పుడు చేసినవి చెప్తాను నీకు. ఇక ఇంటికి కరెంటు రెండు వందల యూనిట్లు, మహిళలకు బస్సు ఫ్రీ, రెండు లక్షల రుణమాఫీ, రేషన్ కార్డులు ఇస్తాను, సన్న బియ్యం ఇచ్చినాం, బోనస్ ఇచ్చినాం, ఐదు వందలు గ్యాస్ సిలిండర్కి ఇచ్చినాం, డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినాం, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం మూడు వేల ఐదు వందల నియోజకవర్గానికి. ఇంకేమైనా కావాలన్నా? ఇంకా
కాదు, ప్యాడీ పంపించిన పండించిన రైతులకేమో బోనస్ ఇస్తారు. పత్తి, మొక్కజొన్న ఇట్లాంటి పంటలు పండించిన కాదు బోనస్.
రుణమాఫీ చేసినాం. అందరికి ఒక్క తిరిగిన ఇయ్యలేం కదా, మనిషికో తీరిస్తుంటాం. మీకు లబ్ధి చేర్చిందా లేదా రైతులకు అనేది ఇంపార్టెంట్. ఇలా మేము చేసినవి చెప్పుకున్నాం, చేయవలసినవి సమయం ఉన్నది చేస్తాం అంటున్నాం. వీటిని పదేళ్ళైనా కంప్లీట్ చేయలేదు కదా. మేము రెండేళ్లలో ఇంకున్నది మాకు సమయం, మేము చేస్తామంటాం, చెయ్యమని అనలే. వాళ్ళు కూడా ఏం తప్పు మాట్లాడలే, బాకీ అన్నారు, బాకీ బరాబర్ ఉన్నాం చేస్తామని మేమే ఒప్పుకుంటున్నాం కదా. కానీ పదేళ్ళు కంప్లీట్ అయినాక చెయ్యని ఎదవలు మాట్లాడటం ఏంది అంటున్నాం మేము.
బీఆర్ఎస్ డోకాలకు మరి ఎలాంటి శిక్ష మీరు ఇవన్నీ ఉన్నాయి కదా, బీఆర్ఎస్ డోకా చేసిందని.
వీరి ప్రజలు చట్టపరంగా దీనిని ఏ విధంగా ప్రజలు ఇప్పటికీ శిక్షించను, మానసికంగా కుంగిపోయి ఒక్కొక్కరు కోమాలలో పోయి ఏం మాట్లాడుతున్నారో తెలియని పరిస్థితులలో ఉన్నారు వాళ్ళు ఇప్పటికే. కానీ ఆ డబ్బు అనేది ఉన్న చూసిండ్రా, ఆ డబ్బుతోటి ఏం చేస్తున్నారంటే ఇవాళ నిజంగా కూడా దౌర్భాగ్యం ఏంటంటే డబ్బుతోటి ఏదైనా సాధించగలం అని ఒక మూఢ నమ్మకంతో పోతున్నారు. అది సాధ్యం కాదు. అది అదే కనుక సాధ్యమైతే మొన్న అసెంబ్లీకి కానీ మొన్న జరిగిన పార్లమెంటుకు కానీ వాళ్ళకి పెట్టిన బుద్ధికి ఏందో తెలియాలి. నేను ఇంత క్లారిటీగా క్లియర్గా చెప్పినా, మేము బాకీదార్, ఎస్ బాకీదార్, జీవితకాలం బాకీ ఉంటాం, మా టైం పీరియడ్లో మేము కంప్లీట్ చేస్తామని కూడా చెప్తానా.
అన్న మీకు కూడా దోకా చేసింది కాదు ఇండ్లు ఇస్తా అని, ఇంతకంటే ఇంకెక్కువ ఉన్నా దోకా చెప్పరాదు.
ఐదేళ్ళు ఆగం చేసింది మీరు.
ఇక దానికి మే
ఐదేళ్ళు
మీరే
మేం చేసింది ఏందనేది వెంబడి తిరిగితే అది మన కాడికి వచ్చింది తప్పది.
అది చెప్తలేడు సోదరుడు,
అన్న మీరంతా కాదు, ఇప్పుడు మీరు ఇవన్నీ చేసినవి వాళ్ళని వెధవలన్నారు. ఓకే, వెధవలు కాబట్టి ఇట్లా డోకా చేసారు కాబట్టి ప్రజలు ఓడించారు. మీరు వంద రోజుల్లో చేస్తారన్నటువంటి కార్డు లోపల చేస్తే అవి కా- ఆ వంద రోజుల కార్డు ఒక్క నిమిషం ఒక్క నిమిషం వంద రోజుల్లో చేస్తారన్నటువంటి పనులేంటి?
వంద రోజులల్లా
వాళ్ళు డోకా కార్డులో ఎందుకు చేయలేకపోయారు? వంద రోజుల్లో చేస్తారని ఏంటి? ఆ వంద రోజుల్లో చేసిన ఏంటి?
వంద రోజుల్లో చేసినట్టు ఇప్పటివరకు చేసినవి అన్నీ కూడా స్టార్ట్ చేసినవి వంద రోజులలోనే కదా. బస్సు ఫ్రీ చేసింది ఎంబడి చేసింది కదా. ఆగమ్మ కొద్దిగా ఆగమ్మ. వంద రోజులలో చేసినవి అన్నీ ఇవి కావా? మేము స్టార్ట్ చేసిన ఇవే కదా. ఇవన్నీ కూడా మేము వంద రోజుల్లో స్టార్ట్ చేసినాయి కదా, మాట ఇచ్చినాయి. మేము మళ్ళీ కూడా చెప్పినాం, మిగతా వాటిని కూడా కంప్లీట్ చేస్తున్నాం. ఆర్థికంగా వీళ్ళు తెచ్చిన పర్సంటేజ్ ఆఫ్ ఇంట్రెస్ట్కు ఒక్కసారి పదేళ్ళ ఇప్పుడు మమ్మల్ని కట్టమంటున్నారు. మీ ఇన్స్టాల్మెంట్స్ అన్నీ కూడా ఇన్ని రోజులు ఇన్స్టాల్మెంట్ కట్టుకుంటూ వచ్చిన ఇంట్రెస్ట్ ఇప్పుడు అసలు కట్టమంటుంది సెంట్రల్ బ్యాంకు. మోడీ గారి దగ్గరికి పోయినప్పుడు మా ముఖ్యమంత్రి గారు అడిగింది ఏంటిదో తెలుసా మీకు? ఎయిట్ పర్సెంట్ ఇంట్రెస్ట్కు ఇంకొక టెన్ ఇయర్స్ మాకు ఎక్స్టెన్షన్ ఇవ్వండి, మేము గవర్నమెంట్ పరంగా మేము కట్టుకుంటూ వస్తాం, సమయం ఇవ్వండి. మా వాళ్ళు దొంగలు పదకొండు పర్సెంట్ ఇంట్రెస్ట్ తీసుకున్నారు, ఇప్పుడు దొరుకుతుంది ఎనిమిది పర్సెంట్కు, ఇప్పుడు దొరికే ఎనిమిది పర్సెంట్కి ఇవ్వండి అని రిక్వెస్ట్ చేసుకుంటారు.
తగ్గించింది
ఇప్పుడు తగ్గించారు దానికి మేము రిక్వెస్ట్ చేసుకుంటే లెవెన్ నుంచి ఎయిట్కు.
లెవెన్ సీఎం గారు పోతే
వీళ్ళకు దానికి నేను అనేది పదేళ్లలో చేయలేదు కదా, రెండేళ్లకే ఎందుకు బట్టలు చింపుకుంటానో బాకీ కార్డు అని మేము అడుగుతున్నాం.
ఎమ్మెల్యే గారు డోకా కాడ డోకా కాడ అసలు మీరు డోకా అంటే భరోసా ఇచ్చినట్టున్నది
దోకాబాజ్ కార్డు, దోకా అంటేనే మోసం,
అది. మరి డోకా అంటే
దోకా అంటేనే మీనింగ్ మోసం.
మన తెలంగాణలో ఉంటుంది అన్న బాగా దోకాబాద్ అంటారు, దోకేబాద్.
మన తెలంగాణలో ఏమంటారు? దోకా అంటారు. నేను దాకే బాజ్ అని కూడా అంటాను, దోకే అంటాను. ఎన్ని తీర్లు పెట్టినా ఒకటే వస్తుంది, అర్థమైతే మోసగాన్లు.
స్పెల్లింగ్ గురించి పట్టించుకోవద్దు, డైరెక్ట్ మీనింగ్ గురించి పట్టించుకోవాలి.
దోకా అంటే భరోసా ఇచ్చినట్టు కాదు, తెలంగాణ భాషలో దోకేబాజ్ అని నేను స్టార్టింగ్లో చెప్పిన మీకు క్లియర్గా.
ఏ నీకు డోకా లేపో గ్యారంటీ అని అన్నట్టు
ఆ డోకా కాదు, దోకేబాజ్ అని. అందుకే నేను దోకా నేను దోకా అని చెప్పి అన్నది ఎందుకు, దోకేబాజ్ అన్నది ఉత్తగానలే కదా.
మీరు తెలంగాణ
కాదే నీకు అర్థం కాకపోయటానికి దోకేబాజ్ అని అంత క్లియర్ క్లారిటీ ఇచ్చిన కదా నీకు. లేటుగా వచ్చినట్టున్నాడు అన్న. ఎవరు వచ్చి మీరేనా? దోకేబాజ్ అని చెప్పి క్లియర్ పిక్చర్ ఇచ్చిన నేను ఇంకా వాయిస్ తోటి. విన్నారా? Thank you భయ్యా.
తెలుసు, మనము తెలంగాణ సాధించుకున్నప్పుడు, తర్వాత తెలంగాణగా కొత్తగా రాష్ట్రం ఏర్పడినప్పుడు ఒక మిగులు రాష్ట్రంగా ఉంది. బాకీ అనేది వాళ్ళు బాకీలో ఉన్నారు. ఎందుకంటే తెలంగాణని బాకీలోకి నెట్టింది ఏడు లక్షల వేల ఏడు లక్షల కోట్ల పైన బాకీ ఉన్నాం ఇప్పుడు ప్రస్తుతం మనం, ఇతర వరల్డ్ బ్యాంక్కి కానీ ఇంకెక్కడైనా కానీ. ప్రతి మూడు నెలలకోసారి కూడా అప్పులు కట్టుకుంటూ వడ్డీలు కట్టుకుంటూ సంక్షేమము అది తర్వాత అభివృద్ధి రెండు కూడా చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. అయినా కూడా ప్రజలు చూస్తున్నారు అన్నీ. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయలేదు అని చెప్పి లేనిపోని అన్నీ సృష్టించి బాకీ కార్డు అనేది వేయడము చాలా దారుణము, అన్యాయము. వాళ్ళు ఒక విధంగా చెప్పాలంటే ఒక్కసారి ఓటమికి ఎమ్మెల్యేలు అందరూ వాళ్ళ దాంట్లో ఓడిపోయినాక వాళ్ళ పార్టీ అధికారంలో రానప్పుడే వాళ్ళు బీజేపీకి మొత్తము సరెండర్ అయిపోయినారు. ఎట్లా అంటే ఎంపీ ఎలక్షన్స్ ఎంపీ ఎలక్షన్స్లో ఒక్క గతంలో పదహారు ఎంపీ సీట్లు గెలుచుకున్న ఒక బీఆర్ఎస్ పార్టీ ఒక్క ఎంపీ సీట్ను కూడా గెలుచుకోలేకపోవడం అనేది అదొక ఘోర పరాభవం అని చెప్పొచ్చు. ఎందుకంటే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎట్లయితే అవయదానం చేసిండు బీఆర్ఎస్ బీజేపీకి అన్నట్టు, అది అక్షరాల నిజము. అది అప్పటి నుంచే వాళ్ళు మొదలుపెట్టినారు బీజేపీకి సరెండర్ అయిపోయి తెలంగాణని, ఏదైతే తెలంగాణ కోసం మేము ఏర్పడినామని చెప్పుకున్న పార్టీ తెలంగాణని తాకట్టు పెట్టి వాళ్ళ కేసుల నుండి వాళ్ళు బయటపడడానికి బీజేపీకి పూర్తిగా సరెండర్ అయిపోయి పూర్తిగా వెనక నుంచి మొత్తం సపోర్ట్ చేసి ఒక్క డిపాజిట్ కూడా రాకుండా వాళ్ళకి దాదాపు ఎనిమిది బీజేపీ ఎంపీ టికెట్ల ఎంపీ సీట్లని ఇవ్వగలిగినారు. వాళ్ళు పూర్తిగా నేల కొరిగిండ్లు. ఇంకొక మాట ఏంటంటే మొన్న రీసెంట్గా ఇంకొక ఉదాహరణ చెప్తా. ఒక వైస్ ప్రెసిడెంట్ తెలంగాణ బిడ్డ, ఆయన కంటెస్ట్ చేస్తున్నప్పుడు పార్టీలకు అతీతంగా తెలంగాణ బిడ్డ అని చెప్పి వాళ్ళకి ఏమాత్రమైన ఒక తెలంగాణ అన్న ఫీలింగ్ ఉన్నప్పుడు, అసలు ఒక మాట చెప్పాలంటే ఆయన జస్టిస్ గారు సుదర్శన్ రెడ్డి గారు ఫస్ట్ బీఆర్ఎస్కి టీఆర్ఎస్కి ఒక పార్టీ గుర్తు ఏదైతుందో అది ఇచ్చింది ఆయనే. ఆయన టైంలోనే వాళ్ళు కోర్టులో కేసేసినప్పుడు పర్మిషన్ ఇచ్చిండు, తర్వాత మళ్ళీ దాని మీద స్టే వెళ్ళింది, అది వేరే విషయం. కానీ వాళ్ళకి ఒక విధంగా మేలు చేసిన వ్యక్తి అతను. అయినా కూడా అలాంటి కృతజ్ఞతా భావం కూడా లేకుండా మేము పా అసలు పోటీ చేయము, మేము ఓట్లు వేయము అని చెప్పి వాళ్ళకున్న బి రాజ్యసభ ఎంపీస్ తోటి కూడా అసలు ఓటింగ్లో పాల్గొనలేదు అంటే అది పూర్తిగా బీజేపీకి సరెండర్ అయినారు అని రీసెంట్గా జరిగిన విషయంతో కూడా మళ్ళీ మనకు అర్థమవుతుంది. ఇంకొకటి తెలంగాణ విషయానికి వస్తే వాళ్ళు ప్రతి ఒక్క వర్గానికి కూడా అన్యాయం చేస్తున్నారు. విద్యార్థులకు వస్తే వైస్ ఛాన్సలర్లని ఏ ఒక్క రోజు కూడా పదేళ్లలో నియమించలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినాక వైస్ ఛాన్సలర్లని ప్రతి చోట నియమించడమే కాకుండా మనందరికీ తెలుసు ఇంటి యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ని కూడా రెండు వందల కోట్లతోటి దాదాపు ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థులకి కాస్మెటిక్ ఛార్జెస్ కానీ మెస్ ఛార్జెస్ కానీ రెండు వందల శాతం వంద శాతం పెంచిన ఘనత ఏదైనా కాంగ్రెస్, ఇన్ని అప్పులలో కూడా కాంగ్రెస్ పార్టీ చేయగలుగుతుంది. ఎందుకంటే విద్యని ఆరోగ్యాన్ని నమ్ముకున్నది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మహిళలకి ఇంతకుముందు పావుల వడ్డీకి దాదాపు పది లక్షల వరకు కూడా మేము రుణాలు ఇస్తామని చెప్పినారు. కానీ అది ఏ ఒక్క రోజు కూడా చేయకుండా మహిళలని నిండుగా మోసం చేసి ఇప్పుడు వాళ్ళ మీద అవహేళనగా బస్సులలో ఉచితంగా వెళ్తున్నారంటే ఎవరు వెళ్తున్నారు? పైసలున్న వాళ్ళు ఎవరు ఎక్కరు. కేవలం ఎవరికైతే ఒక బస్ పాస్ తీసుకునే పరిస్థితి లేదు, రోజు స్కూల్కి వెళ్ళాలి, రోజు కాలేజ్కి వెళ్ళాలి, రోజుకు ఇంకా పనులకు వెళ్ళాలి అనుకునే మహిళలే దానికి వెళ్తారు. కానీ దాని మీద కూడా చాలా రకాలుగా మాట్లాడినారు. సాక్షాత్తు కేసీఆర్ గారు కూడా మహిళల్ని అవమానపరుస్తూ మాట్లాడినారు. ప్రైవేట్ యూనివర్సిటీస్లో కూడా ఏ ప్రతి వర్గానికి ఇప్పుడు ఎస్సీలని దళితుల్ని ముఖ్యమంత్రిని చేస్తా అన్నాడు. కానీ ఇంకా తప్పని పరిస్థితిలో ఒక ఉప ముఖ్యమంత్రి పదవిని సృష్టించి దానికి ఒక దళితుల్ని పెట్టినాడు. మూడు ఎకరాల భూమి ప్రతి చోట కూడా ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం. దళితుల్ని ఏమో ఈ లెక్కన మోసం చేస్తే అటు బీసీలకు కూడా రిజర్వేషన్స్ తగ్గించినారు. ఇప్పుడు మేము నలభై రెండు శాతం చేసి దాన్ని ముందుకు తీసుకెళ్తుంటే దాని మీద కూడా మాటలు మాట్లాడుతున్నారు. నిరుద్యోగులకి ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు గత పదేళ్లలో. అదేవిధంగా గ్రూప్ వన్ ఏవైతే ఉద్యోగాలు ఉన్నాయో అవన్నీ దానికి కూడా ఆ నోటిఫికేషన్ వచ్చినాక ఎగ్జామ్ రిజల్ట్ రాకముందే ప ప్రశ్నపత్రాలు లీక్ అయినాయి. ఆ విధంగా విద్యార్థులతోటి ఆటలాడుకున్నారు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చినాక దాదాపు అరవై వేల ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా ఇప్పుడు మొన్న రీసెంట్గా కూడా గ్రూప్ వన్ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ మీద కూడా అభాండాలు వేస్తున్నారు. ఏంటంటే డబ్బులు ఇచ్చి ఉద్యోగాలు కొనుక్కున్నారు. అలాంటి పరిస్థితిలో పదేళ్ళ నుంచి చదువుకున్న పిల్లల్ని అట్లా అవమానించడం చాలా బాధాకరమైన విషయం ఇది. ఇంకా చూసుకున్నట్టయితే సామాన్యులకి ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వకుండా పదేళ్ళు గడిపినారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా అన్నీ కూడా శిథిలావస్థలో ఉన్నాయి. గడ్డి అంతా పా అదంతా కూలిపోయే అవస్థ, కూలిపోయే పరిస్థితిలో ఉంటే వాటిని కొంచెం రెనోవేట్ చేసి డబుల్ బెడ్రూమ్లు ఇళ్లతో పాటు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్న ప్రభుత్వము కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే. ఎప్పుడో నేను పదేళ్ళ కింద విన్నా ఇట్లా ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయని, మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అనేది నిజం కాబోతుంది.
అది ప్రతి ఒక్కరికి రైతుల విషయానికి వస్తే కూడా వాళ్ళ భూములు లాక్కొని రైతు బంధు అని చెప్పి వేల ఎకరాలు వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఓపెన్ ప్లేసెస్ యూనివర్సిటీస్కి కానీ తర్వాత ఖాళీ జాగాల్లో ఖాళీ మైదానాల్లో కూడా వాళ్ళలో కూడా రిజిస్టర్ చేసి రైతు బంధు ఇచ్చి ప్రజాధనాన్ని అంత దుర్ దుర్వినియోగం చేసిండ్రు. కానీ మనము తర్వాత ధరణి అన్న పేరుతోటి కూడా మోసం చేసిండ్రు. అవన్నీ కూడా ఒక్కొక్కటి ప్రక్షాళన చేసుకుంటూ ప్రభుత్వాన్ని సక్రమంగా నడిపిస్తూ ప్రజలందరికీ వెన్నంటూ ఉంటూ ప్రతి దాంట్లో కూడా ప్రజల్ని కూడా భాగస్వామ్యం చేసుకుంటూ మహిళలకు ఎంతో దాదాపు ఐదు ఏళ్లలో లక్ష రూపాయల బ్యాంక్ లక్ష కోట్ల రూపాయల బ్యాంక్ లింకేజ్ మహిళలకు ఇవ్వాలి, మహిళల్ని కోటీశ్వర్లు చేయాలని చెప్పి ఇందిరా మహిళా శక్తి ఇట్లా ప్ర వాళ్ళు చేసిన అన్యాయానికి మేము న్యాయం చేస్తూ వస్తుంటే మమ్మల్ని బాకీ ఉన్నారు అని చెప్పి మోసాలు చేస్తున్నామని చెప్పి మేము చెప్పేది ఏది నిజం కాదని చెప్పి మాట్లాడుతున్న వాళ్ళని చూసి ప్రజలు నిజానిజాలు తెలుసుకోవాలి. అందుకోసమే ఈరోజు మేము బీఆర్ఎస్ కా డోకా కార్డు తీసుకొచ్చినాము. మీరందరూ కూడా ఇందులో వివరాలు ఏ ఒక్కటి కూడా తప్పు లేదు, ఆధారాలతో మేము ముందుకు వచ్చినాం కాబట్టి మీ ద్వారా ప్రజలకు వెళ్ళి ప్రజలు నిజానిజాలు తెలుసుకొని తర్వాత అసలు ఏ ప్రభుత్వం న్యాయంగా మీకోసం పనిచేస్తుంది, ఏ ప్రభుత్వం పనిచేస్తుంది, రానున్న రోజులలో కూడా వేటి ఏ ప్రభుత్వం వల్ల ఏ ప్రజాప్రతినిధుల వల్ల న్యాయం జరుగుతుందని మీరు అందరు గుర్తుపెట్టుకొని మీరే తగిన తగిన గుణపాఠం చెప్పాలని ప్రజల్ని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అలాగే అందరికీ గుడ్ మార్నింగ్. అన్న ఆల్రెడీ మొత్తం చెప్పాడు మా ఎమ్మెల్యే గారు, అలాగే మా హన్మకొండ జిల్లా అధ్యక్షులు, అలాగే అమ్మ కూడా అన్ని వివరంగా చెప్పారు. ఆయన కూడా కొన్ని మిస్ అయినాయి ఇంట్లో. ఎందుకంటే దళిత ముఖ్యమంత్రి చేస్తా అనేది ఉంది, కానీ ఇప్పుడు ఆ ముఖ్యమంత్రి చేస్తా అన్న కాపలా కుక్క పోయి ఫామ్ హౌస్లో పండుకుంది, ఓన్లీ ఫామ్ హౌస్కే పరిమితమైంది. నదులకు నడక నేర్పిండని మా కేటీఆర్ టిల్లుగాడు అంటాడు, నదులకు నడకలు నేర్పిండు అన్నాడు. ఆయన మాటలు చూస్తే ఎట్లా జోకర్ అయిపోయింది మనకు తెలంగాణకి ఇప్పుడు. ఎంత జోకర్ అంటే, మొన్న కూడా నేను ఒక వీడియో రిలీజ్ చేశాను, మొన్న కూడా చెప్పాను, మూడు కోట్ల నుండి ఆరు కోట్లు ఉద్యోగస్తులకు తీసుకున్నారని అన్నాడు గ్రూప్ వన్ పైన. నా దగ్గరికి ఇప్పుడు నా కాన్స్టిట్యున్సీలో ఇద్దరు పిల్లలు, పాపం ఇద్దరు పిల్లలు కూడా చాలా అత్యంత బీద బీదకరమైన పరిస్థితులు. బీదస్తులు అంటే బీదస్తులు, ఒకరేమో వాచ్మెన్ కొడుకు, ఇంకొరేమో చిన్న క్లర్కల్ ఎంప్లాయీ కొడుకు. ఇద్దరు కూడా చాలా మంచి, ఒకరేమో డిఎస్పీగా సెలెక్ట్ అయ్యారు, ఒకరేమో రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్టర్గా సెలెక్ట్ అయ్యారు. అంటే ఇవన్నీ ఉదాహరణ ఎందుకు చెప్తున్నా అంటే, ఈ దోకాబాజ్ గాన్లు కరెక్ట్ పెట్టిండు మా అన్న డోకాబాజ్ కార్డు అనేది హండ్రెడ్ పర్సెంట్ దోకాగాన్లు వీళ్ళు. అప్పుడు అసలు కేసీఆర్ కారణజన్ముడు, నేను కారణజన్మునే పుట్టిన రైతులకు ఫ్రీగా యూరియా ఇస్తాను అన్నాడు, అది మిస్ అయింది ఒకటి, అది కూడా యాడ్ చేస్తాం అన్న, అది కూడా మిస్ అయిందన్న, అది కూడా యాడ్ చేద్దాం. యూరియా ఫ్రీ అన్నాడు, బీమా చేస్తా అన్నాడు రైతులకు. ఇవన్నీ ఇట్లా చెప్పుకుంటూ పోతే మమ్మల్ని చార్సో బీస్ అంటున్నారు కేటీఆర్ టిల్లుగాడు. నువ్వు నేను అందుకనే డకాయిట్గా మిమ్మల్ని చాలా ఎంత పెద్ద మీరు గజ దొంగలంటే పాపం ఇప్పుడే చెప్పిండు, వీళ్ళని అందరినీ గిన్నిస్ బుక్లో వచ్చేటట్టు చూడాలి. గిన్నిస్ బుక్ రికార్డ్ ఆఫ్ వరల్డ్లో ఈ బీఆర్ఎస్ పార్టీని నమోదయ్యేటట్టు చూడాలి. మా అందరు సోషల్ మీడియా మా మిత్రులకు అందరినీ కూడా, మా కాంగ్రెస్ సోషల్ మీడియా మిత్రులను అందరినీ కూడా చెప్తున్నా, ఈ ఈ దోకేబాజ్ కార్డును మనం అందరికీ ప్రచారం చేయాలి తప్పనిసరిగా. ఎందుకంటే ఒకడేమో సొంత ఇంట్లోనేమో లిక్కర్ స్కామ్, ఒకడేమో ఇసుక దోపిడీ, శాండ్ మొత్తం శాండ్ మీద మొత్తం తెలంగాణ యావత్ సొత్తును దోసుకున్నాడు. ఒకడేమో కాళేశ్వరం పేరు ఇంకోడు. ఈ దోకగాళ్ళు ఈ చార్ ఎవరైతే డకాయిటర్స్ ఉన్నారో ఇంట్లోనే ఉన్నారు, ఒక కుటుంబంలో ఉన్నారు. ఈ ఇంతకంటే ఇక ఉదాహరణ ఏది అవసరం లేదు. ఇటువంటి మళ్ళీ తెలంగాణ మేకవన్నిన పులిలాగా మేము తెలంగాణ ఉద్యమకారులమని మళ్ళీ వస్తున్నారు. ఈ ఉద్యమకారులను తరిమికొట్టే ఆసనం వచ్చింది. కొన్ని సొంత యూట్యూబ్ ఛానల్, అందరు కాదు కొంతమంది సొంత యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళ పార్టీ తరఫున పెట్టి, వాడు ఇక్కడ లేడు, ఎక్కడనో బూర్జ్ ఖలీఫాలో ఎక్కడనో కూర్చునబెట్టిన వాడిని తీసుకుపోయి బూర్జ్ ఖలీఫాలో వచ్చిన ఎట్లా వచ్చింది ప్రాపర్టీ? నాకు తెలిసి మొన్న మొన్న సమాచారం ఆస్ట్రేలియాలో కూడా మిస్టర్ కేటీఆర్ టిల్లుగాడు కొన్ని వేల ఎకరాలు కొన్నాడు అనేది ఒక సమాచారం వచ్చింది. అది కూడా చూస్తున్నాం. తప్పనిసరిగా ఒకవేళ అది నిజమైతే తప్పనిసరిగా మీడియా మిత్రులకు తీసుకొస్తాం. అంటే ఇంత చరిత్ర వీళ్ళకు ఉన్నది కాబట్టి వీళ్ళని తప్పనిసరిగా గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో ఎక్కియాలని మా సోదరులందరినీ కూడా మీరందరూ ప్రమోట్ చేస్తే తప్పనిసరిగా వీళ్ళందరూ గిన్నిస్ బుక్లో ఈ కల్వకుంట్ల ఫ్యామిలీ మొత్తం ఎక్కుతుంది అందులో. సో కాబట్టి దయచేసి నా సోదరులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్న ఈ యొక్క దోకా కార్డును మనల్ని చార్సో బీస్ అంటున్నారు. మనం ప్రజలలో ఉంటున్నాం, సేవకులాగా ఉంటున్నాం. మేము అన్నగారు చెప్పినట్టు వీటికి ఎదుర్కొని ఉంటాం కానీ భయపడి పారిపోం, ఫామ్ హౌస్లో పండుకోం. ఏ సమస్యలు ఉన్నా కూడా పోతున్నాం, రైతుల సమస్య కూడా ఉన్నా పోతున్నాం, ఉద్యోగాల సమస్య ఏదున్నా కూడా జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మేము బాకీ కార్డు తప్పనిసరిగా ఉన్నాం, ప్రజలకు ఎప్పుడు బాకీగానే ఉంటాం. ఎందుకంటే వారు మా పైన విశ్వాసంతో గెలిపించిండ్రు, మా ఓటేసి తప్పనిసరిగా జీవితాంతం బాకీ ఉంటాం, అందులో డౌటే లేదు. మంచి పేరు పెట్టిండ్రు బాకీ కార్డు. మిగతాయి కూడా ప్ర ప్రజలు ఆశీర్వదిస్తారు. మా ముఖ్యమంత్రి గారు పదేళ్ళ టార్గెట్ పెట్టుకొని పనిచేస్తున్నాం. పదేళ్లలో ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా పూర్తి చేస్తాం. ప్రజలే మాకు దేవుళ్ళు, వారే మాకు అనునిత్యం వారి వారి వారితో సంబంధాలు పెట్టుకొని వారి ప్రజల మధ్యన ఉంటేనే ముందుకెళ్తాం. సో ఈ దొంగన చెడ్డ మాటలు వస్తే పోలీసు కాబట్టి ఇక తిట్టలేను మీ అందరి ముందట. ఈ దోకా కార్డును తప్పనిసరిగా, ఇక నేను తిడితే వాళ్ళు మొహం పెట్టుకోలేరు ఎక్కడ. సో తప్పనిసరిగా ఈ దోకా కార్డును అన్నగారి అధ్యక్షన అధ్యక్షతన మేము ప్రతి గ్రామ గ్రామానికి పల్లె పల్లెకు తీసుకెళ్తాం. డెఫినెట్గా ఈ దోకగాన్లను గ్రామాలలో ఏమేమి చేసిండ్రు, ఇంకా మా మండల మా వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీలో కూడా ఏం జరిగిందో అవి కూడా తీసుకుంటాం. అవి కూడా ఇలా జోడించి అవి కూడా ముందుకు తీసుకెళ్తున్నామని ఈ ఇచ్చిన సమయానికి ధన్యవాదాలు. Thank you. జై హింద్.
అందరికీ నమస్కారం.